Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో సో ఒక ఆస్పిరెంట్ అయితే నాకు ఒక కామెంట్ రూపంలో అడగడం జరిగింది, సార్ మొత్తం టోటల్గా ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఒక పోస్టుకు ఎంతమంది పోటీ ఉన్నారు మనకు హెచ్డబ్ల్యూఓకి సంబంధించి ఒక వీడియో చేయండి సార్ అని చెప్పేసి అడిగారు. సూపర్ క్వశ్చన్ అండి. సో ఈ యొక్క వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకి సంబంధించి మొత్తం ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఒక్క పోస్టుకు ఎంత పోటీ నెలకొని ఉన్నది, అలాగే పోటీలో నువ్వు ఉన్నావా మరి పోటీ నుంచి తప్పుకున్నావా, సమయం లేదు మిత్రమా, సమయం పోతే కనుక తిరిగి రాదు, మనకు పరీక్షా సమయం అనేది దగ్గర పడుతూ ఉన్నది, నువ్వు పోటీలో ఉన్నావా మరి పోటీ నుంచి తప్పుకున్నావా, టోటల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక చూసినట్లయితే ఎస్, మరి మనకు చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే ఉన్నది. అప్పుడు స్టార్టింగ్ నేను వీడియో చేసినప్పుడు కూడా, అంటే ఈ హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వీడియో చేసినప్పుడు కూడా, సార్ ఏ జోన్కి సంబంధించి ఎన్ని అప్లికేషన్లు వచ్చాయో చెప్పండి అంటూ మరి చాలా మంది అడగడం జరిగింది. సో ఏ జోన్కి ఎన్ని అప్లికేషన్లు వచ్చాయని నేను త్వరలో మీకు చెప్తాను. బట్ ఇక్కడ ఇప్పుడు మాత్రం టోటల్గా ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, అలాగే ఎంత కాంపిటీషన్ ఉన్నది, ఒక్క పోస్టుకు ఎంతమంది పోటీ పడతా ఉన్నారు అనేటటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. రైట్, ఇక మనకు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు మరి ముగిసిన దరఖాస్తులు, ఇది ఇప్పటి మ్యాటర్ కాదండి, సో చాలా రోజుల క్రితంది, ఓకేనా. సో ఎన్ని లక్షల అప్లికేషన్లు వచ్చాయంటే ఒకసారి ఇక్కడ మనం చూద్దాం. ఇక చూసినట్లయితే డైరెక్ట్గా మనం పాయింట్కి వెళ్ళిపోదాం. సో ఇదంతా మనకు అవసరం లేదు మ్యాటర్ అంతా, సో టైం వేస్ట్ చేయదలుచుకోలేదు నేను. రైట్, ఇక చూసిన నువ్వు ఎక్కడున్నావు ఈ కాంపిటీషన్లో, అసలు నువ్వు ఉన్నావా లేదా, నీ ప్రిపరేషన్ ఎంత వరకు వచ్చింది ఒక్కసారి అనలైజ్ చేసుకొని చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. టోటల్గా మనకు 581 పోస్టులకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ నోటిఫికేషన్ విడుదలైంది. సో ఈ యొక్క నోటిఫికేషన్లో మనకు గ్రేడ్ 1, గ్రేడ్ 2 లెవెల్ జాబ్స్ ఉన్నాయి. సో టోటల్గా మనకు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయంటే ఒకసారి చూడండి. ఇక్కడ మనకు జనవరి 6, 2023 నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైందనమాట. సో గడువు ముగిసే నాటికి దాదాపుగా మనకు టోటల్గా 581 ఖాళీలకు గాను 1,45,358 దరఖాస్తులు వచ్చినట్లు పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపిందనమాట. ఈ నియామక పరీక్ష అప్పుడు ఆగస్టులో అనుకున్నారు, బట్ ఇప్పుడు జూన్లో. సో అది పాత డేట్ అండి, ఇప్పుడు ఇది అప్డేట్ అయినటువంటి డేట్ అన్నమాట. సో ఏంటి మనకు నిజంగా 1,45,358 మంది అప్లై చేశారు. సో మనకున్నటువంటి కాంపిటీషన్ ఒక్క పోస్టుకు వచ్చేసి మనకు ఎంత కాంపిటీషన్ ఉన్నది ఇప్పుడు మనకు కావాలి. రైట్, ఒకసారి క్యాల్కులేషన్ చేసి చూద్దామా. రైట్, ఇక మీ ముందు క్యాలిక్యులేటర్ ఉంచాను. సో మొత్తం టోటల్గా మనకు 581 పోస్టులు కదా. సో మొత్తం టోటల్ పోస్టులు మనం ఒక్కసారి వేసుకొని ఒక్క పోస్టుకు 250 మంది పోటీ పడుతున్నారు. ఎస్, మొత్తం 1,45,250 చిల్లర వచ్చారా లేదా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. సో ఒక్క పోస్టుకి మనకు ఎంత లేదన్నా కానీ 250 మంది పోటీ పడుతున్నారు. సో నీకు ఉద్యోగం రావాలంటే గనక 249 మందిని నువ్వు పక్కకు నెట్టేయాల. సో ఇది మళ్ళీ జోన్ వైజ్గా కొంచెం వేరే విధంగా ఉంటుంది, కానీ ఇప్పుడు ఓవరాల్గా తీసుకున్నటువంటి ఈ పోటీ ఈ విధంగా ఉంటుందని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో జోన్ వైజ్గా ప్రతి జోన్కి మనకు 7 జోన్లుగా విభజించారు వీటిని, ఈ పోస్టులని. సో ఒక్కొక్క జోన్కి ఎన్ని పోస్టులు వచ్చాయి ఏంటి అనేది నేను త్వరలో మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఇక మనకు అఫీషియల్గా మరి టీఎస్పీఎస్సీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా మీరు చూడవచ్చు. ఎస్, ఇక్కడ జోన్ వైజ్ గా మీరు ఒకసారి చూసుకోండి, ఏ జోన్ లో ఏ డిస్టిక్ ఉందనేది కూడా చాలా మందికి కన్ఫ్యూజ్ ఉంటది. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి, జోన్ 1 కాళేశ్వరం, అందులో ఉన్నటువంటి డిస్టిక్లు బాసర, రాజన్న, భద్రాద్రి, యాదాద్రి, చార్మినారు, జోగులాంబ. సో ఈ జిల్లాలో ఉన్న ఈ జోన్లలో ఉన్నటువంటి జిల్లాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. మీ యొక్క జిల్లా ఏ జోన్ కిందకు వస్తుందో చూసుకోండి. సో త్వరలో ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి ఆ ప్రతి జోన్ కి, అలాగే ప్రతి జోన్ లో వేకెన్సీ లిస్ట్ కూడా క్లియర్ కట్ వీడియో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఇక చూసినట్లయితే ఎస్, టీఎస్పిఎస్సి అఫీషియల్ గా వెబ్ నోట్ కూడా అప్పుడు రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ అండి ఇది. సో ఇందులో కూడా మీరు చూడవచ్చు, టోటల్ గా 581 వేకెన్సీస్ కి మనము ఇక్కడ టోటల్ గా మనకు వచ్చినటువంటి టోటల్ అప్లికేషన్స్ ఇక్కడ ఇచ్చారు. 1,45,358 అని ఇచ్చారనమాట. సో ఒక్క పోస్ట్ కి మరి ఎంత లేదన్నా కానీ 250 మంది పోటీ పడుతున్నారు. అయితే ఈ 1,45,358 మందిలో నీకు సగానికి సగం మంది వాళ్ళు అప్లికేషన్ పెడతారు తప్పించి పెద్దగా మరి కాంపిటీషన్లో ఉండరు, అంటే చదువు కంటిన్యూషన్ గా చదవరనమాట. సో సగం మందిని తీసేయవచ్చు ఖచ్చితంగా. సో మీకు రఫ్గా నేను చెప్పాలంటే మోస్ట్లీ ఈ యొక్క 581 పోస్టులకు గాను 60,000 నుంచి 70,000 మంది దగ్గర తకాఫోరు చాలా హెవీ కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. సో ఇందులో చాలా మంచి క్యాండిడేట్, టఫ్ క్యాండిడేట్లు ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, ఇదంతా బాగానే ఉంది. మిగిలినటువంటి సమయం మే నెల, ఇవాళ 2వ తారీఖు కూడా అయిపోతుంది. సో మిగిలినటువంటి సమయం ఎన్ని? ఈ యొక్క 27 రోజులు, అవతలక 24 రోజులు, టోటల్గా మొత్తం ఒక 50 రోజులు ఉందనుకుందాం. 50 డేస్లో నువ్వు మరి ఎంతవరకు చదవగలుగుతావు, ఏంటి సిలబస్ ఎంతవరకు కవర్ అయింది, రోజుకు ఎన్ని గంటలు కష్టపడాలి ఏంటి అనేది నీ యొక్క ప్రణాళిక, నీ యొక్క స్ట్రాటజీ ఏంటి అనేది నీకు ఖచ్చితంగా నీకు తెలిసి ఉండాలి. ఓకేనా? సో కొంతమంది ఏం చేస్తారంటే స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే మన యొక్క ప్రిపరేషన్, ఇది ఒక గ్రాఫ్ అనుకోండి.
రైట్. సో స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే మన యొక్క ప్రిపరేషన్ స్టార్టింగ్ 10 days ఎలా ఉంటుందంటే పుస్తకాలు కొనుక్కొచ్చుకుంటాడు మనోడు. సో అగరబత్తులు మరి వెలిగించి పూజ కూడా అయిపోతుంది. స్టార్టింగ్ 10 days తగ్గేదేలే అన్నట్టు ఉంటాడు. సో దాని తర్వాత 10 days తర్వాత 15 days నాడు కొంచెం డీలా పడిపోతాడు. మళ్ళా యూట్యూబ్లో ఏదో మోటివేషన్ వీడియో చూస్తాడు, మళ్ళా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాడు. మళ్ళా కొద్ది రోజులు అయినాక ఏ ఇంకా టైం ఉందిలే అని చెప్పేసి మళ్ళీ డౌన్ అవుతాడు, మళ్ళీ డౌన్, మళ్ళీ డౌన్, అప్, ఇట్లా ఇట్లా ఉంటే నీకు జాబ్ రాదు. రైట్. కంటిన్యూషన్ ప్రిపరేషన్లో ఉండాలి. ఎట్లా అంటే నీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలంటే డే 1 నుంచి ఎగ్జామ్ రాసే వరకు నీ యొక్క ప్రిపరేషన్, నీ గ్రాఫ్ అనేది హైలోనే ఉండాలి కానీ అస్సలు తగ్గొద్దు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో నేను ఒకటే చెప్తున్నాను మీకు, సమయం పోతే గనక మళ్ళీ రాదు. మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత హ్యాపీగా మీరు సోషల్ మీడియా కతుక్కొని ఉంటారా, లేకపోతే ఇంకా మీకు ఇష్టం వచ్చినటువంటి పనులు ఏమైనా చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు సోషల్ మీడియాని యూజ్ చేయడం తగ్గించండి. మీకు కరెక్ట్గా యూజ్ అయ్యేటటువంటి వాటిని ఉపయోగించండి. ఆన్లైన్ క్లాసులు ఉంటే ఆన్లైన్ క్లాసులు వినండి, కానీ అనవసరమైనటువంటి ఈ ఇన్స్టాగ్రామ్ కానీ రీల్స్ అని షార్ట్స్ అని వీటి జోలికి వెళ్ళకండి. సో అందులోకి వెళ్ళిరంటే మీ సమయం అంతా వృధా అవుతుందన్నమాట. సో ఉన్న సమయాన్ని మీరు కరెక్ట్గా వినియోగించుకుంటే గనక సక్సెస్ నీదే. ఎంతమంది పోటీ ఉన్నా సరే నీకు కావాల్సింది ఒకటే పోస్టు, అది గుర్తుపెట్టుకో. ఒక్క పోస్టు నాదే అని చెప్పేసి ఖచ్చితంగా నువ్వు మనసులో గట్టిగా నిర్ణయం తీసుకొని చదువు, ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది. I wish all the best.